ఎయిర్ ట్యాక్సీల తయారీలో మరో ముందడుగు పడింది. ఇప్పటికే one point four trial run విజయవంతం కాగా తాజాగా వి టూ పాయింట్ ఓ అందుబాటులోకి వచ్చింది. నూతనంగా తయారు చేసిన ఎయిర్ టాక్సీ ప్రత్యేకత గురించి మ్యాగ్నమ్ వింగ్స్ ప్రతినిధి చావా అభిరామ్ మీడియాకు వెల్లడించారు. ప్రధాన నగరాల్లో ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతున్న నేపథ్యంలో ఎయిర్ టాక్సీల అవసరం ఎంతో ఉంటుందని చెప్పారు. తక్కువ సమయంలో గమ్యం చేరుకునేందుకు వీలుగా ఉంటుందని తెలిపారు. ఎయిర్ టాక్సీలను త్వరలో భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలకు అందించడం జరుగుతుందని చెప్పారు. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహం ఎంతగానో ఉందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా వైద్య రంగంలో కూడా ఎయిర్ టాక్సీల వినియోగం త్వరలో రానుందని ఆస్టర్ రమేష్ హాస్పిటల్ ప్రతినిధి డాక్టర్ రాయపాటి మమత తెలిపారు. అత్యవసర వైద్య సేవలు వీలైనంత తొందరగా అందించేందుకు ఎయిర్ టాక్సీల పాత్ర ఎంతో ఉందన్నారు. ఈ సందర్భంగా ఎయిర్ టాక్సీల సృష్టికర్త చావా అభిరామ్ కి ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్యుల బృందం అభినందనలు తెలిపింది.
With speed of hundred K hundred K M P H. ఇది మొత్తం కార్బన్ ఫైబర్ బాడీతో తయారు చేయబడింది. అండ్ ఇండియాలో ఎలాంటి కండిషన్స్లో అయినా ఇది ట్రావెల్ అవ్వగలదు. అంటే ఇండియాలో మనం రకరకాల కండిషన్స్ చూస్తాము. అది సిటీ కండిషన్స్ కానీ, సన్నీ కానీ, డస్ట్ కానీ, కంప్లీట్ స్నోయి కండిషన్స్ కానీ, ఈ కండిషన్ అన్నింటిలో కూడా ఇది ట్రావెల్ అవ్వగలదు. ఇది వచ్చేసరికి ట్వంటీ కిలోమీటర్స్ వరకు పనిచేస్తుంది. ట్వంటీ కిలోమీటర్స్ దాటి రేంజ్ కూడా వెళ్ళొచ్చు. ఆల్టిట్యూడ్ తగ్గించుకుంటే. ఆల్టిట్యూడ్ కానీ పెంచుతూ వస్తే ట్వంటీ కిలోమీటర్స్ అనేది తగ్గు తగ్గుతూ వస్తుంది మనకి. అండ్ ఇది వచ్చేసరికి జాయిస్టిక్లో పర్సనల్ మొబిలిటీగా వాడుకోవచ్చు, లేదా ఒక ఫిక్స్డ్ పాయింట్లో ఏ ట్యాక్సీ కింద వాడుకోవచ్చు, రిక్రియేషన్ పరంగా కా- వాడుకోవచ్చు. అండ్ ఇది కొత్త కొత్త థింగ్స్ని ఓపెన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎయిర్ అంబులెన్స్ ఇప్పుడు దాకా మనం ఒక హెలికాప్టర్లో పేషెంట్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఇట్లాంటి యూస్. బట్ ఇది డాక్టర్ కనుక యూస్ చేస్తే ఒక క్లినిక్ నుంచి ఇంకో క్లినిక్కి, లేకపోతే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి అవుట్ అవుట్ రీచ్ క్లినిక్స్ కానీ ఇలాంటివి ట్రావెల్ చేయగలరు.
ఇది మెట్రోపాలిటన్ సిటీస్లో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇది మెట్రోపాలిటన్ సిటీస్లో బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ అనేది మనం బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఇట్లా చూసినట్టయితే almost one kilometer one hour పట్టిన రోజులు కూడా ఉంది. అలాంటి సందర్భాల్లో ఇది వేసుకొని మనం ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఒక టెన్ కిలోమీటర్స్ దగ్గర దగ్గర వెళ్ళిపోగలం. ఆఫీస్లో పని చూసుకుని మళ్ళీ సాయంత్రం the same thing one two hours నుంచి ఫోర్ అవర్స్ ఆదా అవుతుంది. ఇది ఇండైరెక్ట్గా హ్యాపీ ఇండెక్స్ కానీ లేదు ప్రొడక్టివిటీ టైం పెంచడానికి కానీ వీటన్నిటి కూడా పనిచేస్తుంది.
మన స్టేట్లో దీనికన్నా కొంచెం చిన్నదైతే బాగుంటుంది అన్నది. మెట్రోపాలిటన్ సిటీస్లోనే పనికి వస్తుంది ఇది. ఇక్కడ యూజ్ చేయగలమా ఇది?
ఇది ఇండియా ఇండియానే కాదండి, ఈ ప్రపంచంలో కూడా యూజ్ చేయొచ్చండి. ఇది ఇది ఇండియన్ ఇండియా అనే తయారు తయారు చేయలేదండి. స్టార్ట్ చేసింది వచ్చి గుంటూరులో అండి.
ఇండివిజువల్ గా యూజ్ చేయొచ్చా, కమర్షియల్ గా దీన్ని యూజ్ చేయొచ్చా?
ఇది రకరకాలుగా యూజ్ చేయొచ్చు అండి. ఇండివిజువల్ గానీ యూజ్ చేయొచ్చు, కమర్షియల్ గానీ యూజ్ చేయొచ్చు అండి. ఇది బేసిక్గా ఏ ట్యాక్సీ కానీ పర్సనల్ వెహికల్లో కానీ ఎట్లయినా యూజ్. అంటే మీరు కార్ లాగా ఎలా అయితే వాడుతున్నారో the similar way ఇది ఒక పర్సనల్ వెహికల్ లాగా యూజ్ చేయొచ్చు.
ఓకే,
అండ్ అలానే కమర్షియల్గా క్యాబ్ సర్వీస్ లాగా ఎయిర్ ట్యాక్సీ లాగా కూడా యూజ్ చేయొచ్చు. అయితే ఎయిర్ ట్యాక్సీ సింగిల్ సీట్ అండి.
సింగిల్ సీట్ ఉంది కదా, ఆ, అంటే ఎలా, అంటే కమర్షియల్ అంటే ఎలా
ఎస్, అంటే దీనిలో పైలట్ ఉంటారండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే జాయిస్టిక్ ఉంటుంది అక్కడ. ఆ జాయిస్టిక్ ని తీసేస్తాము, పాయింట్ టు పాయింట్ మనం ట్రాన్స్ఫర్ చేస్తాం ఎయిర్ ట్యాక్సీ అయితే. ఈ కింద వచ్చాక బ్యాటరీ బాక్స్ ఉంటాయి.
నాసా వెళ్ళి చదువుకొని వచ్చి ఇలాంటిది ఒకటి క్రియేట్ చేశాడు. సో ఏంటంటే మనం అదే ఇలాంటిది కానీ యుఎస్ లో చూసుంటే కనుక దీన్ని ఒక మ్యూజియం లో పెట్టి మనం చాలా అబ్బురపడతా చూసేవాళ్ళం. కానీ మన దగ్గర కాబట్టి మనం చాలా నార్మల్ గా చూస్తున్నాము. ఫ్యూచర్ లో ఏంటంటే వెళ్ళే కొందికి పెరుగుతున్న పాపులేషన్ తో ప్రకారం మనం రోడ్లు ఎక్స్టెండ్ చేయలేము. సో మనకి ఆల్టర్నేటివ్స్ అవసరం అవుతాయి. ఆల్రెడీ హైదరాబాద్, బెంగళూరు ఇవన్నీ కంజెస్ట్ అయిపోయినాయి ట్రాఫిక్ తో. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ ఎయిర్ మొబిలిటీ వెహికల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి. సో ఇప్పుడు Abhiram last five six years గా ఎంతో రీసెర్చ్ చేసి వీటితో బయటకు వచ్చాడు. సో ఆ ఫ్రేమ్ ని ఆల్రెడీ టెస్ట్ చేసి ఉన్నారు వీళ్ళు. ఫ్రీ ప్రీవియస్ గా ఇది కూడా టెస్ట్ చేశారు, ఫ్లయింగ్ టెస్ట్. ఇప్పుడు హార్డ్ టెరైన్ టెస్ట్, ఆ విండ్ కి ఎలా రియాక్ట్ అవుతుంది అవన్నీ కూడా వాళ్ళు చూసుకున్నారు. సో షార్ట్లీ చంద్రబాబు నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు అభిరామ్ని, రామ్మోహన్ నాయుడు గారు చాలా మెచ్చుకున్నారు. సో అన్వీలింగ్ కూడా వాళ్ళే చేస్తారు అని అనుకుంటున్నాము. సో ఫ్యూచర్ లో మీ అందరూ కూడా ఒక ప్లేస్ నుంచి ఒకటికి వెళ్ళాలి అంటే ప్రాబ్లీ ఇది యూజ్ చేసే పరిస్థితి వస్తుంది. అండ్ ఫాస్ట్ గా వెళ్ళాలన్నా కానీ, అండ్ ఈ ట్రాఫిక్లు వీటి వల్ల కానీ, అండ్ కొన్నిసార్లు ఏంటంటే మనం రీచ్ అవ్వలేని ఏరియాస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటి కమ్యూనికేషన్ కోసం ఇవి చాలా ఇంపార్టెంట్ అయిపోతాయి అన్నమాట. సో యాక్చువల్లీ అభిరామ్ పరిచయం అయిందే అలాగండి.
మెడికల్ అంటే ఎమర్జెన్సీ రోల్స్ ఎక్కువ ఉంటాయి.
ఎందుకంటే మేము మాకు అవుట్ రీచ్.